అందరికీ నమస్కారం. రేవంత్ రెడ్డి ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం మరి వచ్చినప్పటి నుండి కూడా మరి హైదరాబాద్లో ఏవైతే భూ ఆక్రమణలు ఏవైతే ఉన్నాయో, అక్రమంగా నాలాలు ఆక్రమించడం కావచ్చు, భూమిని ఆక్రమించడం కావచ్చు, చెరువులను ఆక్రమించడం కావచ్చు, అలా అతిక్రమించిన వారిని నిలువరించడానికి ఆ భూమిని మళ్ళీ వెనక్కి తీసుకునే ఒక ప్రక్రియలో భాగంగానే HYDRA ను ఏర్పాటు చేసింది. తాజాగా ఒక సమాచారం అయితే ఉంది. నిన్న అనుకుంటా ఇది. HYDERABAD మియాపూర్లో HYDRA భారీ ఆపరేషన్ చేపట్టింది. దాదాపు 15 ఎకరాల ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకున్నది. అక్కడ అక్రమ కట్టడాలు తొలగించింది. చుట్టూ ఫెన్సింగ్ కూడా ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ఈ భూమి విలువ దాదాపు 3,000 కోట్ల రూపాయల పైగా విలువైన ప్రభుత్వ భూమిని ఈరోజు ప్రభుత్వం కాపాడింది. HYDRA ఈ ఆపరేషన్ చేసింది. రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి మండలం మియాపూర్ పరిధిలోని మక్తా మెహబూబ్పేట గ్రామ సర్వే నెంబర్ వచ్చి 44లో ప్రభుత్వ భూమి ఆక్రమణలకు గురవుతుందని HYDRA కు గతంలో ఫిర్యాదు వచ్చింది. ఈ ఫిర్యాదు మేరకు గతేడాది డిసెంబర్ 8న 5 ఎకరాల మేర ఉన్న ఆక్రమణను HYDRA తొలగించింది. తాజాగా హద్దులను నిర్ణయించి చుట్టూ ఫెన్సింగ్ వేసింది. ప్రభుత్వ భూమిగా పేర్కొంటూ బోర్డులు కూడా ఏర్పాటు చేసింది. తప్పుడు సర్వే నంబర్లతో కబ్జాకు పాల్పడిన వ్యక్తిపై కేసు నమోదైంది. హైదరాబాద్ నగరంలో మరోసారి HYDRA ఆపరేషన్ చేపట్టింది. కబ్జా కోరల నుంచి ప్రభుత్వ భూమిని కాపాడింది. వేల కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ భూమి ఇది. కబ్జాలకు గురైన రోడ్లు, పార్కులు, ప్రభుత్వ స్థలాలపై HYDRA పెద్ద ఎత్తున ఫోకస్ అయితే పెట్టింది. కబ్జాలు ఆక్రమణలకు సంబంధించి ఎవరైనా ఫిర్యాదు చేశారంటే చాలు, HYDRA వెంటనే యాక్షన్లోకి దిగిపోతుంది. కొన్ని అంశాల్లో కోర్టు కేసులు ఉన్న HYDRA వెనక్కి తగ్గడం లేదు. ఫోర్జరీ డాక్యుమెంట్స్ ద్వారా కబ్జాలు జరిగాయని, పోలీస్ స్టేషన్లో కేసులు నమోదయ్యాయని తెలిస్తే చాలు, HYDRA దూకుడుగా ముందుకెళ్తుంది. కబ్జాకు గురైన భూములను స్వాధీనం చేసుకుంటుంది. ఇది ఒక మంచి పరిణామం అని చెప్పాలి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఏవైతే కబ్జాకు గురైన ఇలాంటి భూములను మరి కాపాడడంలో HYDRA చాలా.